ఈరోజు చిల్లుకూర ప్లస్ మెంతి కూర రెండు కాంబినేషన్, అంటే రెండు కలిపేసి మనము ఈరోజు ఫ్రై చేసుకుందాము. మామూలుగా ఇది సపరేట్ చేస్తారు, ఇది సపరేట్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా రెండు కలిపేసి చేస్తున్నాను. దీనికి కావాల్సినవి కారము, ఎల్లిపాయలు, తర్వాత సాల్టు, అంతేనండి, ఏం అవసరం లేదు. ఇంకా కొద్దిగా ఆయిల్ ఉంటే చాలు. ఇలా బాండి పెట్టుకొని కాగిందండి, ఇది వేడయింది. ఇందులో మనము ఆయిల్ వేద్దాము. కొద్దిగా ఆయిల్ ఇలా వేసేసి ఆయిల్ కొద్దిగా కాగాలండి. వేడైన తర్వాత ఇప్పుడు కాగిందండి ఇది. ఇందులో ఆనియన్స్ కూడా అవసరం లేదు. ఫస్ట్ మెంతి పెట్టేసుకుందాం, తర్వాత చిల్లుకూర వేద్దాం. ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళాలి కాబట్టి మనం కొద్దిగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ పెట్టేద్దాం. ఇప్పుడు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఆయిల్ వచ్చేసింది. ఇంకా కొద్దిగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కొద్దిగా వేద్దామండి, ఎందుకంటే ఆకుకూరల్లో మనకి తక్కువగానే పడుతుంది. కొద్దిగా సాల్ట్ అంతే. ఇప్పుడు కలిపేద్దాం. ఏ ఉల్లిగడ్డలు అవసరం లేదండి, ఆనియన్స్ ఏం అవసరం లేదు. మనకి ఇలాగా ఫ్రై చేసుకొని ఇందులో మెంతి కూర వేస్తే ఆ చేదు అనేది కూడా ఉండదు. ఇలా ట్రై చేసుకోండి. మెంతి మనకి తినాలేమో అని అనిపిస్తే కనుక ఇలాగా కొద్దిగా చిల్లుకూర కానీ తోటకూర కానీ ఏదైనా పాలకూర కానీ యాడ్ చేసుకొని అందులో అది హాఫ్ ఇది హాఫ్ యాడ్ చేసుకొని ఇలా చేసుకొని తింటే మంచిదండి.
ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఎల్లిపాయలు కారము వేసుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నాను, అలాగే కారం వేస్తున్నాను. మనకి కారం కావాలన్నా ఎక్కువ కావాలన్నా వేసుకోండి, ఎక్కువ కావాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఎల్లిపాయలు వేసుకొని కలిపేస్తున్నాను. మూత పెట్టొద్దండి, మూత పెడితే మనకి వాటర్ వచ్చేస్తుంది కాబట్టి మూత అవసరం లేదు. ఇలాగే ఫ్రై చేసుకోండి. మనకి ఇంకా కారం తక్కువ అనిపిస్తే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఇలాగే ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉందాం. ఇప్పుడు ఎల్లిపాయలు వేసాం కదా, అవి కొద్దిగా కుక్ కావాలి. కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇది బౌల్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చిల్లుకూర మెంతాకు ఫ్రై అండి. మీరు కూడా ఇలాగే చేసుకుని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేసుకోండి.